హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? Welcome back to our channel Kanishk kids channel. మన ఛానల్ని అయితే అందరూ తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం వ్లాగ్లోకి అయితే వెళ్ళే ముందు మన ఛానల్ని అయితే ఎవరు కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి ఫ్రైడే రోజు అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా నేనైతే మార్నింగ్ సిక్స్ ఫిఫ్టీన్ అలా అయింది లేచాను. ఇంకా లేచిన తర్వాత అయితే ఇంకా తలుపులు అయితే తీసేస్తున్నాను అనమాట. నా వీడియో అనేది ఈరోజు కొంచెం లైటింగ్ అయితే తక్కువే ఉందండి, ఎందుకంటే వేరే మొబైల్తో షూట్ చేశాను, అది కొంచెం డల్గా అనిపించింది. నా మొబైల్ ఏంటంటే కొంచెం ప్రాబ్లం అయ్యి ఇంకా వేరే దాంతో అయితే షూట్ చేశాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ఇంకా అటు ఇటు డోర్లు అయితే ఓపెన్ చేసానండి. ఓపెన్ చేసిన తర్వాత ఇంకా ఫస్ట్ అయితే బ్రష్ చేస్తున్నాను. ఇంకా బ్రష్ చేసి అయితే వంటగదిలోకి అయితే వెళ్ళాను. ఇంకా అత్తయ్య అయితే ఇంకా లేవలేదు కదా, ఈ లోపు ఏంటంటే నేను ఇంకా స్టవ్ అది క్లీన్ చేసుకుంటున్నాను. రోజు ఏంటంటే నార్మల్గా ఇంకా వంటగదిలోకి వెళ్ళే ముందే స్టవ్ అది క్లీన్ చేసుకొని నీట్గా పెట్టిన తర్వాతనే నేను స్టవ్ అనేది వెలిగిస్తానండి. ఎలా పడితే అలా ఉంటే అది మంచిది కాదు కదా, అందుకని స్టవ్ అంతా శుభ్రంగా క్లాత్తో తుడుచుకున్న తర్వాత వెలిగిస్తాను. ఇక్కడైతే నేను ఫస్ట్ అయితే పాలు పెట్టేశాను బాబు కోసం. పాలు అయితే కొంచెం వేడెక్కిన తర్వాత అంబలికి నాకు అత్తయ్యకి అయితే అంబలి కోసం అయితే ఆ గిన్నెలో వాటర్ వేసి అంబలి సాల్ట్ వేసి పెట్టానండి. ఈ లోపు నేను కొంచెం పిండి ఉంటే ఆ పిండి అయితే కలిపేస్తున్నాను. అది కొంచెం ఒక టూ స్పూన్స్ అలా వేస్తాను, టూ are three spoons అనమాట పిండి అయితే వేసుకుంటాను. ఇంకా నీళ్ళు మరిగిన తర్వాత అయితే మనం కలిపి పెట్టుకున్న పిండిని అయితే ఇంకా వాటర్లో అయితే మిక్స్ చేసేసుకోవడమేనండి. ఇక్కడ నా వాటర్ అయితే మరిగిపోయింది కదా, నేను వచ్చేసి ఇక్కడ పిండి అయితే మిక్స్ చేసుకుంటున్నాను. తిప్పుతూ ఉండాలండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది కదా అంబలి. అంబలి రాగి జావా ఇలా రెండు రకాలతో పిలుస్తారు కదా, నాకైతే రెండు రకాలే తెలుసు. ఇంక ఈ లోపు అయితే అత్తయ్య లేచాడు, మా బాబు కూడా లేచాడు.
Good morning. Good morning Kanish Aryan. Kanish Aryan కన్నా టీచర్ ఏం చేయమన్నారు చేసావా? టీచర్ ఏదో చేయమన్నారు కదా నీకు, ఏం చేయమన్నారు?
ఏంటి?
చేసి అమ్మా.
ఎగ్జామ్స్ వస్తున్నాయి.
కాదు, ఏదో చేయమన్నారు, ఓం ఏదో చేయమన్నారు, చేసి అమ్మా. మరి వీడియో తీస్తున్నానా, టీచర్ చూస్తారు, నీకే గుడ్ బాయ్ అంటారు. అవన్నీ పక్కన పెట్టి మటం వేసుకొని చేసుకుంటావా? మరి చేసి మళ్ళీ టీచర్ చేయలేదేమో అను.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓ నమ శివాయ వన్ వచ్చింది.
ఆ.
ఓ నమ శివాయ, ఓ నమ శివాయ,
ఉమ్. ఉమ్.
ఓ నమ శివాయ, ఓ నమ శివాయ, ఓ నమ శివాయ, ఓ నమ శివాయ, ఓ నమ శివాయ.
ఉమ్. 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 చెప్పావా? తర్వాత ఏంటి చేయమన్నారు? ఆ?
చెప్తాను.
చూసారు కదా ఫ్రెండ్స్, మా కనిష్ బాబుకి అయితే స్కూల్లో ఓం నమ శివాయ అని మార్నింగ్ లేవగానే చెప్పమన్నారంట. అండ్ పేరెంట్స్కి కూడా బ్లెస్ చే అదే దండం పెట్టుకొని వాళ్ళ దగ్గర బ్లెస్సింగ్స్ అయితే తీసుకోమని చెప్పారంట. మనం చెప్పేదానికన్నా స్కూల్లో టీచర్స్ చెప్తేనే కదా వాళ్ళు వింటారు. అది బాగా నచ్చింది నాకైతే. ఇంక ఇక్కడ వచ్చేసి వాడికి పాలు కూడా కాచి ఇచ్చేసాను కదా. ఈలోపు బయట అయితే తడిగుడ్డ పెట్టేసుకొని ముగ్గు అయితే పెట్టుకుంటున్నానండి. బాగా లేట్ అయిపోయింది, సెవెన్ అయిపోయింది అనమాట. ఇంకా బయట ముగ్గు అది పెట్టేసుకుంటున్నాను. ఇంకా అత్తయ్య ఏంటంటే ఈలోపు కర్రీ రెండు క్యాప్సికమ్ ఉంటే అవి అయితే కోసేశారు. కనిష్ స్నాక్స్ కోసము అయితే క్యారెట్ అయితే కట్ చేసి బాక్స్లో వేసిమని చెప్పాను. ఇంక ఇక్కడ నేను ఈలోపు క్యారెట్ అయితే క్యాప్సికమ్ అయితే తాలింపు వేస్తున్నానండి. క్యాప్సికమ్ కర్రీ నేను ఎప్పుడు వండను, బిర్యానీలో ఉంటే వేస్తాను, లేదంటే లేదు. ఇదే ఫస్ట్ టైం అనమాట క్యాప్సికమ్ కర్రీ వండడం. కొంతమంది మసాలాలు అవి పెట్టి వండుతారు కదా, బట్ నేను ఇంకా అంత హంగామా ఏం చేయకుండా ఓన్లీ మనం నార్మల్ కర్రీ ఎలా టమాటా ఉల్లిపాయ వేసి వండుకుంటామో అదే విధంగా అయితే వండేసుకున్నానండి. పర్వాలేదు, బాగానే వచ్చింది. అంటే మేము తినగలగలం, పర్లేదనమాట. మరీ అంత బాగుందని కాదు, అలా అని చెప్పి బాగాలేదని కూడా కాదు, పర్వాలేదు తినొచ్చు అన్నట్టయితే క్యాప్సికమ్ కర్రీ అయితే వచ్చిందండి. ఇంకా దాని తర్వాత అత్తయ్యకైతే కనిష్ బాబుకి అన్నం పెట్టేయమని చెప్పాను. వాడు ఆల్రెడీ స్నానం అది చేసాడు, మేమే చేయించాము. ఇంకా అత్తయ్య పెడితే వాడు తినలేదు, ఇంకా నేనే లాస్ట్కి అయితే తినిపించేశాను. ఇంకా వాడికి స్నాక్స్ బాక్స్ అన్నీ కూడా పెట్టేశానండి. పెట్టేసిన తర్వాత అయితే ఇంకా వాడికి సాక్స్లు అన్నీ వేసాను. ఇక్కడైతే ఇంకా షూ బెల్ట్ ఇంకా అంతా వాడికైతే రెడీ చేస్తున్నాను. ఇక్కడ టైం అయిపోతుంది కదా అని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే రెడీ చేస్తున్నాను వాడికి. ఇంక ఈరోజు అయితే నేను స్కూల్కి వాడిని తీసుకెళ్ళట్లేదండి, ఎందుకంటే లేవడం లేట్ అయింది కదా, ఇంట్లో పని అంతా లేట్ అయిపోయింది అనమాట. ఇంకా దానికోసం అయితే మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో అయితే పంపించేస్తున్నాను ఇక్కడ.
ఇంకా వాడు రెడీ అయిపోయాడండి. వాడు రెడీ అయిపోయిన తర్వాత అవి ఏ స్కూల్కి కిందకి దింపేయమన్నారు. కిందకి దింపడానికి అయితే వెళ్తున్నాను ఇక్కడ. ఇంకా ఇక్కడ వచ్చేసి చూసారు కదా, వాడు అయితే టీచర్ చెప్పారు కదా కాలికి బ్లెస్సింగ్స్ తీసుకోవాలి పేరెంట్స్కి అని, ఇక్కడ అదే చేస్తున్నాడు సిగ్గుపడుతూ. ఏ వాడు వెళ్ళిన తర్వాత అయితే చూసారు కదా, చారు పెట్టానండి. చారు మంచి కలర్ఫుల్గా ఉంది కదా. ఇంకా చారు మరుగుతూ ఉంది. ఈ లోపు ఏంటంటే ఇల్లు అయితే మొత్తం అంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి మా కనిష్ బాబు వెళ్ళిపోయినా ఒక కొంతసేపు అయితే నేను కూర్చున్నాను. కూర్చున్న తర్వాతే ఇల్లు క్లీన్ చేస్తున్నానండి. ఎందుకంటే పిల్లలు పెద్ద ఎవరైనా సరే బయటికి వెళ్ళగానే మనం తుడకూడదు, అలాంటి సెంటిమెంట్స్ ఉంటాయి కదా. ఇంక నేనైతే అది పాటిస్తాను అనమాట. ఇంకా హాలు, పూజ రూమ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత తుడడం. ఇంకా మా బెడ్రూమ్ అయితే వచ్చాను. బెడ్రూమ్లోని ఇంకా దుప్పట్లు అన్నీ పరిచేసుకున్నానండి. అన్నీ మొత్తం అన్నీ తీసి దులిపేసి పరుస్తున్నాను ఇక్కడైతే. ఇంకా పరిచిన తర్వాత ఈ రూమ్ కూడా క్లీన్ చేసుకున్నాను. ఇంకా క్లీన్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే నా క్యాప్సికమ్ టమాటా కర్రీ అయితే అయిపోవచ్చింది. ఇంకా దీని అయిపోయింది కదండి. ఇక్కడ చారు అయితే మరుగుతుందని చెప్పాను కదా. ఇంక ఈ చారు కోసం అయితే పోపు వేస్తున్నాను. చారు మరుగుతున్నప్పుడు మంచి స్మెల్ వస్తుంది కదండి. అంటే నాకు మరుగుతున్న కరివేపాకు స్మెల్ అది బాగా వస్తుంది అనమాట, అది నాకు ఇష్టం. ఇక్కడైతే నేను కొంచెం ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, వాము, వెల్లుల్లిపాయలు అండ్ అల్లం చెదగొట్టేసి అయితే పోపులో అయితే వేసుకున్నాను. పోపు అనేది కొంచెం మాడినట్టు వేగితేనేనండి మంచి స్మెల్ వస్తుంది మనకి. లేకపోతే మనకి బాగా వేగకపోతే చారు టేస్ట్ కూడా పోతుంది. ఏదైనా సరే మరగడంలోనే, తాలింపు వేసుకోవడంలోనే కదండి టేస్ట్ అనేది ఉంటుంది. ఇక్కడైతే నేనైతే మంచిగా అయితే తాలింపు వేసుకుంటున్నాను. ఇక్కడ అత్తయ్య నేను ఈ పని చేస్తున్నాను, అత్తయ్య కొంచెం గిన్నెలు ఏవో ఉంటే ఆవిడైతే తోమేస్తున్నారనమాట. ఇంకా ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటేనే కదా ఇంట్లో పని అయితే ఫాస్ట్గా అవుతుంది. అప్పటికి టైం అయితే నైన్ దాటిపోయింది. నేనైతే చారు అయితే తాలింపు వేసిన తర్వాత నైట్ కొమ్ము శనగలు అయితే నానబెట్టానండి. అవి అయితే ఉడకబెట్టేసాను. ఉడకబెట్టేసి ఇప్పుడైతే అవే కొంచెం ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా వేసుకొని తాలింపు వేస్తున్నాను. ఇందులో అయితే నేను ఆవాలు, జీలకర్ర ఏమీ వేయలేదండి. ఎందుకంటే మా కనిష్ బాబు తింటాడు కదా, ఇంక వాడికి ఎక్కడైనా తగిలితే ఇంకా తినడని చెప్పి కొమ్ము శనగల్లోని ఇంకా అవి ఏం వేయలేదు నేను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి అండ్ టమాటా వేసి ఉప్పు కారం వేసుకొని శనగలు వేసి కొంచెం సేపు ఉంచిన తర్వాత అయితే దింపేశాను. చూసారు కదండి, ఇక్కడైతే టమాటా వేస్తున్నాను అనమాట. టమాటా కొంచెం మగ్గనివ్వాలి, మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ ఉంచితే మగ్గిపోతుంది కదా. ఇంకా అది మగ్గిపోయిన తర్వాత మనం పసుపు, ఉప్పు, కారం మన టేస్ట్కి తగినంత అయితే వేసుకోవాలి. వేసుకొని కొంచెం అది కూడా వేగిన తర్వాత కొమ్ము శనగలు అయితే వేసుకోవాలండి. ఇంకా అది మరీ డీప్ ఫ్రై చేయకూడదు. డీప్ ఫ్రై చేస్తే మళ్ళీ గట్టిగా అయిపోతాయి కదా. నార్మల్గా కలుపుకొని ఒక టూ మినిట్స్లోనే ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఈ లోపు అయితే నాన్న వచ్చారనమాట. ఇక్కడ ఫ్యాన్ అయితే బిగిస్తున్నారు. మాకు ఫ్యాన్ అనేది కొంచెం కంప్లైంట్స్ ఉన్నాయి. ఇంకా అవైతే నాన్నకు పిలిచాను రమ్మని కొంచెం. ఇంకా అవే ఇక్కడైతే బిగిస్తున్నారు. మా బెడ్రూమ్లోనే అక్కడ చిన్న కంప్లైంట్స్ ఉంటే అవి బిగిస్తున్నారు నాన్న. ఈలోపు నేనేంటంటే బయట అయితే బట్టలు చాలా బట్టలు ఉన్నాయండి ఈరోజు. ఇంకా ఎందుకంటే ముందు రోజు నేను బయటికి వెళ్ళాను, ఇంకా అందుకోసం అయితే బట్టలు టూ డేస్ బట్టలు అయితే అయిపోయి ఇంకా అవన్నీ అయితే అవన్నీ అయితే ఇక్కడ నేను ఉతుక్కుంటున్నాను. నేనైతే కొంచెం ఫాస్ట్గానే ఉతికేస్తాను, అత్తయ్య ఉతుకుతేనే కొంచెం స్లోగా ఉతుకుతారనమాట. ఎక్కువ ఉన్నప్పుడు అయితే నేనే ఉతికేసుకుంటాను బట్టలు, అవన్నీ ఉతకనివ్వను. ఇక్కడైతే నేను కొంచెం బట్టలు అయితే జాడించాను, మరి కొంచెం అయితే ఉన్నాయి. ఈ లోపు ఏంటంటే ట్యాంక్లో వాటర్ అయితే అయిపోయింది. సరే కొంతసేపు కూర్చుందామని చెప్పి అయితే వచ్చాను. నేను ఇంకా మోటార్ వేసిన తర్వాత ఇంకా బట్టల పని అయిపోయింది. నేను కూడా ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. పూజ చేసినప్పటికైతే ఈరోజు లెవెన్ అయిపోయిందండి. ఇంకా ఈవినింగ్ చేద్దాంలే అనుకున్నాను, బట్ ఎందుకో మనసు ఒప్పలేదు. ఇంకా మార్నింగే శుక్రవారం కదా, అందులో కూడా ఇంకా పదకొండు గంటలకైనా సరే పర్వాలేదు అని చెప్పి దీపం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా నైవేద్యంగా అయితే జీడి పలుకులు ఉంటే ఇంకా అవే పెట్టానండి. ఇంకా ఫ్రూట్స్ ఏం లేవు, ఇంకా అవే పెట్టేశాను. మందార పువ్వులు పెట్టి మా కృష్ణుడి దగ్గర కూడా అదే పెట్టేశాను. బయట తులసమ్మ దగ్గర అంతా అదే పెట్టేశానండి. ఇక్కడ అయితే పదకొండున్నర అయిందండి. అత్తయ్య నేను అయితే ఇక్కడ అంబలు తాగుతున్నాము. అత్తయ్య అయితే నా పని అయ్యేలోపు ఇంకా వంటగదిలోని సామాన్లన్నీ క్లీన్ చేసేసారు. ఇంకా బయట కూడా వాటర్ అది వస్తే పట్టేసుకున్నాము. ఇంకా ఇప్పుడైతే ఇల్లంతా అయితే కొంచెం ఇలా నీట్గా అయితే ఉంది. నేను ఏంటంటే ఇల్లంతా డూప్ స్టిక్ అది ఒక రెండు మూడు అయితే వెలిగించుకున్నాను. ఇంకా ఇల్లంతా మంచి ఫ్లేవర్ అయితే వచ్చి కొంచెం పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే నాకు కలిగాయి అన్నమాట. చాలా నీట్గా ఉంటుంది కదా పూజ చేసుకున్న తర్వాత ఏంటంటే ప్రశాంతంగా ఉంటుంది కదండి. మన ఇంట్లో ఉదయం నుంచి ఎంత పని చేసినా సరే ఆ పూజ అనేది చేయకపోతే ఏదో పని చేసినా సరే పని చేసినంతసేపు కష్టంగా ఉన్నా సరే ఆ పూజ చేసుకున్న తర్వాత మనకి చాలా ప్రశాంతంగా ఉంటుంది, ఆ కష్టం అంతా పోతుంది కదా. నాకు అలాగనే ఉంటుందండి. ఇంకా పూజ అంతా కంప్లీట్ చేసుకొని ఇల్లంతా అయితే ఒకసారి వీడియో అయితే తీసుకుంటున్నాను, ఇల్లంతా ఎంత నీట్గా ఉంచుకున్నానా అని. ఓకే పర్వాలేదులే నీట్గానే ఉంది అని నాకు నేనే అనుకుంటున్నాను. మరి ఇల్లు ఎలా ఉందో మరి.
మా కనిష్ బాబు కూడా వచ్చిన తర్వాత కూడా రూమ్లో అక్కడికి ఎక్కువసేపు స్పెండ్ చేయమండి, హాల్లోనే ఉంటాము. హాల్లోనే ఎక్కువ టైం ఉంటాం కదా, కొంచెం హాల్లోనే గజిబిజిగా చేస్తాడు వాడు కూడా. ఇక్కడ చూసారు కదా, మా అత్తయ్య అయితే ఖాళీ అయిన ఒక్కొక్క గిన్నె తోమేసుకుంటున్నారు. ఇంకా మా వంటలు వచ్చేసి చారు అయితే తాలింపు వేసాను. ఇంకా ఇలా పాలు కూడా వస్తే పాలు కూడా మరిగిపోయండి. ఇది వచ్చేసి కొమ్ము శనగలు అనమాట. నాకైతే చాలా ఇష్టమండి కొమ్ము శనగలు. ఇంకా తర్వాత మా కనిష్కి అయితే లంచ్ అయితే ఇచ్చేసి వచ్చేసాను. వచ్చేసిన తర్వాత మేము కూడా లంచ్ అయితే చేసామండి. అత్తయ్య టీవీ చూస్తున్నారు. ఇంకా నేనైతే ఇంకా వీడియో అయితే తీయలేదండి. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ అయితే బట్టలన్నీ తీసి ఇంకా కిందకైతే వచ్చేసాను అనమాట. బట్టలు చూసారు కదా, బట్టలన్నీ తీసుకొని అయితే కిందకు వచ్చేసాను. ఇంకా మా కనిష్ కూడా వచ్చేసాడండి. Okay friends, thanks for watching. Bye bye. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. బాయ్.